హాయ్ అండి, నమస్తే. Welcome to Padma kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా మెంతికూర పచ్చడిని చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక కడాయిని పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, 1.5 స్పూను ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ధనియాలు జీలకర్ర కొంచెం వేగిన తర్వాత 7-8 పచ్చిమిరపకాయలను ముక్కలు చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకొని ఒక అర నిమిషం పాటు వేయించుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, లేదంటే నువ్వులు త్వరగా మాడిపోతాయి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న మెంతికూరను 1 కప్పు వరకు వేసుకొని వేయించుకోవాలి. ఆకు దగ్గర పడి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే ప్యాన్లో 2 లేదా 3 స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఇందులో 4 లేదా 5 టమాటాలను కట్ చేసి వేసుకోండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న మెంతికూర, నువ్వులు మిశ్రమాన్ని వేసుకోండి. అలాగే ఇందులో 4-5 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా మగ్గించుకున్న టమాటాలను కూడా వేసుకొని అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక్కసారి బ్లెండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లు చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు తీసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వీటిని కొంచెం వేగించుకున్న తర్వాత 2 ఎండుమిరపకాయ ముక్కలు, చిటికెడు ఇంగువను కూడా వేసుకోండి. ఇంగువ మీ ఆప్షన్ అండి, వద్దనుకుంటే స్కిప్ చేసేవచ్చు. అలాగే 4-5 క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకును వేసుకుని తాలింపుని చక్కగా వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పచ్చడిలో వేసుకొని అంతా కలిసేలా కలుపుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ ఎంతో ఆరోగ్యకరమైన మెంతికూర పచ్చడి రెడీ అండి. వేడి వేడి అన్నంలో కలుపుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.